ఓయూలో తెలంగాణ పోరాట యోధుడు సాయన్న జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఇక ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో ఓయూ జేఏసీ విద్యార్థులు సాయన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఇక బడుగు బలహీన వర్గాల ఆశా పండుగ సాయన్న సేవలను గత ప్రభుత్వాలు పూర్తిగా విస్మరించాయని ఆవేదన వ్యక్తం చేసిన రెడ్డి శ్రీనివాస్ కాంగ్రెస్ ప్రభుత్వం సాయన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు